ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. అందరికీ ముందుగా విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఎక్కడెక్కడైతే తెలుగు వాళ్ళు ఉన్నారో, తెలుగు సంప్రదాయాన్ని అనుసరించి ఉగాది పండగ నిర్వహించుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా ఈ ఉగాది శుభ ఉగాది కావాలి అని కోరుకుంటున్నాం. ఉగాది పండగ తెలుగు వాళ్ళు, కన్నడుగులు, మహారాష్ట్రులు వీళ్ళు భిన్నమైన పేర్లతో చేసుకునేటటువంటి పండుగ. పేర్లు కొంచెం తేడా ఉంటాయి, కానీ అందరూ చేసుకునేది ఈ ఉగాదే, చైత్ర శుద్ధ పాడ్యమి. ఎందుకు ఇప్పుడు చేసుకుంటారు అంటే, మనకి కొన్ని ధర్మశాస్త్ర గ్రంథాలను అనుసరించి చెప్పేది ఏమిటి అంటే, బ్రహ్మగారు చైత్ర మాసంలో చైత్రే మాసే జగద్బ్రహ్మ అని చెప్పుకుంటూ వస్తారు. ససర్జ పదం ప్రథమేహని, చైత్రమాసంలో బ్రహ్మగారు సృష్టిని మొదటి రోజున చేశాడు. మొదటి రోజు అంటే దీంట్లో చైత్రమాసంలో మొదటి రోజు ఏది అంటే పాడ్యమి. అది కూడా అహం పగలు, అహని పగటిపూట చేశాడు. అంటే అంతకుముందు చేశాడు, చేసి ఈ రోజు నుంచి ఉగాది అని చెప్పి ఉగాది చేసుకోమని సృష్టికి ప్రారంభం పలికాడు. అందువల్ల మనమంతా కూడా ఆ ఉగాదిని చైత్ర శుద్ధ పాడ్యమి నాడు చేసుకుంటాం. ది ఉగాది అనే పదం యుగాది అనేటటువంటి దాని నుండి వచ్చింది అని కొంతమంది చెప్తారు. ఎందుకంటే యుగమునకు ఆది అని. ఏ యుగానికి ఆది? పదం బాగానే ఉంది, కానీ దీనికి అసలైనటువంటి శబ్దం యొక్క ఆవిర్భావం ఏమిటంటే ఇది ఉగాది. ఉగా ఆది, ఊ అంటే నక్షత్రం, గా అంటే గమనం, ఆది అంటే మొదలు. అంటే నక్షత్ర గమనాన్ని లెక్కించటం ప్రారంభించిన రోజు. ఎందుకండి నక్షత్ర గమనం గురించి మాట్లాడతారు అంటే, మనం ఏ రకమైన యుగాల గురించి చెప్పుకున్నా ఆ యుగాలు కొన్ని రోజుల తర్వాత ఉండవు. ఒకప్పుడు ధర్మరాజు యుగం అన్నాం, విక్రమార్క శకం అన్నాం, ఇప్పుడు క్రీస్తు శకం అన్నారు, ఇప్పుడు కామన్ ఎరా అంటున్నారు. తర్వాత ఏమంటారో మనకి తెలియదు, పేర్లు మారుతూ ఉంటాయి. కానీ అంతరిక్షంలో ఉండే నక్షత్రాల యొక్క గమనం మాత్రం సృష్టి ఆది నుండి ఇప్పటి వరకు, సృష్టి అంతమయ్యే వరకు కూడా ఏ రెండు క్షణాలు ఒకలాగా ఉండదు. కనుక నక్షత్రముల యొక్క స్థితిగతులను గమనమును గనక మనము గమనించినట్టయితే అది ఏదో నిక్కచ్చిగా ఫలానా రోజు ఫలానాది అని చెప్పడానికి అవకాశం ఉంటుంది. కనుక నక్షత్ర గమనాన్ని లెక్కించటం ప్రారంభించినటువంటి రోజుని ఉగాది అని చెప్పడం జరిగింది. పైగా ఇది మనకి చాలా చక్కగా అనుకూలమైన, ఆహ్లాదకరమైన, ఆనందదాయకమైనటువంటి కాలంలో ప్రారంభమవుతుంది. ఇది మా వసంత ఋతువు. వసంత ఋతువు అంటే అప్పటి వరకు చెట్లు ఆకులను రాల్చి చిగుళ్ళొచ్చి పూలు వస్తూ ఉండేటటువంటి కాలం కనుక వాతావరణం అంతా పూలతోనూ పూల వాసనలతోనూ పుప్పొడులతోనూ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మల్లెపూలైనా మామిడి పళ్ళేనా, ఈ రెండు కదండి ప్రధానం ముఖ్యంగా తెలుగు వాళ్ళకి. నాలుగు రోజులు పోతే పనస్తంలేనా, ఇవన్నీ కూడా మనకు ఆనందాన్ని కలిగించేటటువంటివి. ఇలా అన్నింటికీ సంతోషాన్ని కలిగించేటటువంటి కాలం గనక వేడుకగా జరుపుకోవడానికి అనుకూలంగా ఉండేటటువంటి సమయం. ఈ ఈ రోజున మనం తప్పనిసరిగా చేసేటటువంటి పని ఏమిటి అంటే ఉగాది పచ్చడి తింటాం. నిజానికి ఉగాది నాడు కొన్ని పనులు చెయ్యాలి అని మనకి ధర్మసింధువు మొదలైనటువంటి గ్రంథాలు చెప్తున్నాయి. వాటిల్లో మొట్టమొదటిది తైలాభ్యంగనం. తైలాభ్యంగనం అంటే నూనె రాచుకుని తల అంటుకుని చేసే తలంటి స్నానం. మనం తలంటి అంటే తల మీద నీళ్లు పోసుకుంటే తల తలంటి అవదండి, అది తల స్నానం అవుతుంది. తలకి నూనె రాచుకుని ఒంటికి నూనె పట్టించుకుని నలుగు పెట్టుకుని ఆ నూనె ఒంటికున్నటువంటి జిడ్డు వదిలేటట్టుగా స్నానం చేస్తే అది తలంటు స్నానం. ఇది నువ్వుల నూనెతో చెయ్యాలి అంటారు. ఎందుకు నువ్వుల నూనెతో చెయ్యాలి అంటే నువ్వులకి మాత్రమే, నువ్వుల నూనెకి మాత్రమే, అంటే నల్ల నువ్వులతో చేసిన నువ్వుల నూనెకి మాత్రమే చర్మం దాటి మాంసం దాటి ఎముకల ద్వారా లోపల ఉన్న మజ్జ దాకా వెళ్ళగలిగేటటువంటి శక్తి ఉంది. కనుక ఎవరైతే నువ్వుల నూనెని ఒంటికి మర్దన చేసుకుని స్నానం చేస్తారో అటువంటి వారికి మోకాళ్ళ నొప్పులు లాంటివి రావు అని చెప్తారు. పూర్వులకు లేకపోవడానికి కారణం అదే. మరి ఇప్పుడు మనం ప్రతివారం చేయలేకపోయినా పండగల్లో అన్నా చెయ్యాలని చెప్పి తలంటు స్నానం చేయమన్నారు. ఇది ఎప్పుడు చెయ్యాలి? సూర్యోదయానికన్నా ముందు చెయ్యాలి. సూర్యోదయ సమయానికన్నా ముందుగా అభ్యంగన స్నానం చేసి ఇంట్లో దైవానికి నమస్కారం చేసుకుని దేవాలయానికి వెళ్ళి తప్పనిసరిగా వెళ్ళాలని చెప్తారు. ఈలోపు ఇంటి మీద జెండా ఎగరేయాలన్నారు. ఇదెందుకో కాలగర్భంలో కలిసిపోయింది మనకు. దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని కొత్త బట్టలు కట్టుకుని ఉగాది పచ్చడి తిని పిండి వంటలు చేసుకుని వీటితో పాటుగా తప్పనిసరిగా చేయవలసినటువంటి మరొక్క పని ఏమిటంటే పంచాంగ శ్రవణం.
అంటే మిగిలిన పండగలన్నింటిలోనూ తలంటు పోసుకోవడం, కొత్త బట్టలు, దేవుడు దండం పెట్టుకోవడం, వీలైతే గుడికి వెళ్ళడం ఉంటాయి. కానీ ఈ పండగ విశేషం ఏమిటంటే ఇందులో ఉగాది పచ్చడి లేక వేప పువ్వు పచ్చడి అంటాం, అది ఆ పైన పంచాంగ శ్రవణం చేయడం, ఈ రెండు ఈ పండగకి సంబంధించిన విశేషాలు. ఎందుకు ఈ ఉగాది పచ్చడి చేసుకుంటారు? ఆరు రుచులు ఉంటాయి. మామూలుగా రుచులు ఆరే, నాలుక ఆస్వాదించగలిగినటువంటి రుచులు ఆరే. వీటి యొక్క హెచ్చు తగ్గుల్లో ఏదైనా తేడా ఉంటే ఉండొచ్చు, కానీ మొత్తానికి మౌలికంగా ఉండేవి ఈ ఆరే. ఈ ఆరింటికి సంబంధించినటువంటివి కూడా ఇంతకుముందు పంటల్లో పండి మన ఇంటికి వచ్చినటువంటి వాటిని అప్పటి వరకు వాడకుండా ఉగాదితో మొదలు పెడతారు. కొత్త బెల్లం, కొత్త చింతపండు, ఈ రెండు అంతకు ముందే ఇంటికి వచ్చినా వాడరండి. మామిడికాయ కూడా, అంటే ఒకవేళ ఉగాది ఆలస్యంగా వచ్చి మామిడి చెట్లు తొందరగా కాయలు కాస్తే కూడా చాలా మంది ఉగాది నాడు ఉగాది పచ్చడి తినకుండా మామిడికాయ తినరు, మామిడి పండు కూడా తినరు. ఇవి ఇవన్నీ కొత్తవి. వీటితో పాటుగా చేర్చుకునేటటువంటివి వేప పువ్వు, ఆ పైన అందులో చేర్చుకునే మరొకటి ఉప్పు, సైంధవ లవణం వేసుకుంటారు, మిరియాల పొడి. ఇవి మొత్తం కలిపితే ఆరు రుచులు. తీపి బెల్లం, పులుపు చింతపండు, వగరు మామిడి పిందెలు. మామిడి పిందెలే వచ్చి ఉంటాయి, వాటిని తొక్కతో సహా వేసుకోవాలి. ఎందుకంటే మామిడి వల్ల వచ్చే దోషం ఏదైతే ఉందో అది దాని తొక్క వల్ల పోతుంది. కారానికి మిరియాలు, కొద్దిమంది సొంటి పొడి కూడా వేసుకుంటారు, ఎక్కువగా మిరియాలే. ఆ పైన అందులో ఉప్పుకి ఉప్పు. ఈ రుచులు కాక చేదుకు సంబంధించి వేప పువ్వు. నిజానికి ఆయుర్వేదం ఏం చెప్పిందంటే నింబ పల్లవ భక్షణం అంది. నింబ పల్లవాలు అంటే మామిడి చిగుళ్ళు, పువ్వులుంటాయి, ఇప్పుడిప్పుడే వస్తూ ఉంటాయి. చెట్టంతా ఎర్రని చిగుళ్ళుంటాయి. ఆ ఎర్రని చిగుళ్ళని తప్పనిసరిగా ఈనాటి నుండి ఒక్క పదిహేను రోజుల పాటు తినమని ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈ ఋతువులో వచ్చేటటువంటి అనారోగ్యాలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి బయటపడడంతో పాటుగా సంవత్సరం పాటు జలుబు, జ్వరము, దగ్గు లాంటివి రాకుండా ఉంటాయి అని. మనం నింబ పల్లవం తినడానికి ఇష్టం లేక, అంటే వేప చిగుళ్ళు తినడానికి ఇష్టం లేక వేప పువ్వుతో సరిపెట్టుకుంటున్నాం. వేప పువ్వు అంత పెద్దగా చేదేమి ఉండదండి. వేప చిగుళ్ళు కూడా పెద్దగా చేదుండవు, ఎర్రగా ఉన్న చిగుళ్ళు గనక అయినట్టయితే. వాటిని పదిహేను రోజుల పాటు తినమన్నారు ఈ రోజు నుంచి. కానీ మనకు అది నచ్చదు గనక వేప పువ్వు వేసుకుంటున్నాం. ఈ విధంగా ఆరు రుచులతోనూ ఉగాది పచ్చడి తయారు చేసుకుంటాం. ఇవన్నీ కూడా ఆరోగ్యాన్ని కలిగించేవి. ఎందుకు దీన్ని ప్రత్యేకంగా ఇవాళ తీసుకోమని చెప్తారు అంటే, వసంత ఋతువు శరద్ ఋతువు రెండూ కూడా యమదంష్ట్రలు అన్నారు. యముడి గారి కోడలు కోరలు, I repeat, యముడి యొక్క కోరలు. ఆ కోరలైన పదును పెట్టుకుని సిద్ధంగా ఉంటాడు జనులను కసకస నవిలేటటువంటి కాలం. అందుకే చూడండి, దసరాలకు ముందు దసరాల సమయంలో కానీ ఈ ఉగాది సమయంలో కానీ జ్వరాలు, జలుబులు, దగ్గులు లాంటివి వస్తూ ఉంటాయి. ఇప్పుడైతే మరి వేపపూత లాంటివి కూడా వస్తాయి. అంటే ర్యాష్ వచ్చి పిల్లలందరూ ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాలి అంటే ఈ ఉగాది పచ్చడి వాటన్నిటికీ కూడా సహకరిస్తుంది. వీటన్నిటికీ ప్రత్యేకంగా ఆయుర్వేదంలో వాటి వాటి లక్షణాలు చెప్పి అది వాడడం వల్ల ఏమేం ప్రయోజనాలు ఉన్నాయో చెప్పారు. ఇది ఆరోగ్య విషయమైతే తాత్వికంగా కూడా దీని గురించి చెప్తారు. జీవితంలో ఆరు రుచులని మనం అనుభవించాలి. తీపి మాత్రమే తింటామంటే ఏమవుతుందండి? చక్కెర వ్యాధి వస్తుంది. పులుపు మాత్రమే తింటామంటే ఏం జరుగుతుంది? ఎసిడిటీ వస్తుంది. అందువల్ల దాంట్లో చేదు ఉండాలి, వగరు ఉండాలి. అసలు ఆస్వాదించాలంటే కొద్దిగా ఉప్పు లేనిదే తీపి కూడా మన నోటికి హితవుగా స్వీకరించలేం. కనుక ఇన్ని రకాల రుచులు అప్పటికప్పుడు వచ్చేవి ఆరోగ్యప్రదమైనవి. ఎక్కడా నిమ్మరసం వాడమని చెప్పలేదండి. పులుపుకి చింతపండు వాడమన్నారు కానీ చింతకాయ వాడమని చెప్పలేదే. అంటే ఏది ఆరోగ్యానికి మంచిదో ఈ ఋతువులోకి సంబంధించింది. అంటే ఆ రెండు అనారోగ్యం అని కాదు చెప్పడం, ఈ కాలంలో వచ్చేటటువంటి తరుణ వ్యాధులు అంటారు. అంటే అప్పటికప్పుడు వచ్చే దీర్ఘ వ్యాధులు కానటువంటివి. అటువంటి వాటి నుండి రక్షించుకుంటూ సంవత్సరం పాటు ఆరోగ్యంగా ఉంచగలిగినటువంటి పదార్థాలతో, ఈ ఆరు రుచులతో కూడినటువంటి పదార్థాలతో చేసింది జీవితంలో అన్నింటినీ ఆస్వాదించమని మనకు చెప్పడం. చేదు ఉండాలి. ఎప్పుడన్నా కొంచెం చేదు అనుభవం అయితే కదా తర్వాత వచ్చేటటువంటి మధురానుభవం మన మనసుకి సంతోషాన్ని కలిగిస్తుంది. ఎప్పుడూ ఒకే రకంగా ఉంటే విసుగొచ్చేస్తుంది జీవితంలో. కనుక అన్ని రకాల రుచులు కావాలి. అందుకని తాత్వికంగా కూడా ఇది అన్ని రకాల భావనలని మనం సమంగా స్వీకరించాలి అనేటటువంటి ఒక గొప్ప బోధ చెప్పేటటువంటిది ఉగాది పచ్చడి. తప్పనిసరిగా ఉగాది పచ్చడి తింటారు. అది కూడా ఉదయమే ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరో ఒకళ్ళు లేచి అభ్యంగన స్నానం చేసి మడిగా దాన్ని తయారు చేసి దేవుడికి నివేదన చేసి ఆ తర్వాత ఇంట్లో వాళ్ళందరికీ దాన్ని తినడానికి ఇస్తారు.